ఆరు ఒక నాలుగు 10 కూలీలు అవ్వాలి. ఈ లంజయ్య చూడు, నీడను తోలి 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 అల్లాడితే ఎండలో పోయి పండుకుంటున్నాయి.
నానా. ఓ నాన్న. నాన్న, ఇటు చూడు నాన్న ఒకసారి. వాడు అన్నం తింటున్నాడా? ఆ మేర నువ్వే నాన్న తినేది, నాకు పెట్టవారా నువ్వు అని.
చేతిలో పెరిగిన మేకపిల్ల ఇది.
ఆ.
మనం ఏడమనుకుంటే ఆడమనుకుంటుంది అది కూడా.
తల్లిపాలే.
ఆ.
డబ్బా పాలు పోసి.
డబ్బా పళ్ళతో బతికినేదేమో ఇది. అదే చూడు, అది వాడు తింటున్నాడని వానికి మూటేసుకునేది అది. ఎంత పచ్చగా ఉందబ్బా వరి పంట ఇది. ఓయ్ గుండుదనా, ఏయ్ ఏం చేస్తున్నావు? వంగుడు దూకులాడుతున్నావు నువ్వు ఎవరో నుంచి ఆవులకి? ఆ? ఏం చేస్తున్నావు? ఆ, దుంకు. ఆ. వాయబ్బా ఓయబ్బా, బిజీ బిజీ పర్సన్ అబ్బా ఇది. జంపింగ్ చేస్తుంది ఇవల్. అబ్బా అబ్బా. ఇమ్మికి నానా, ఇమ్మికి ఒళ్ళంతా కళ్ళు ఉంటాయి నాన్న. ఇమ్మికి అందరికి కళ్ళు రెండు సార్లు ఉంటాయి. ఇమ్మికి ఒళ్ళంతా. వాయబ్బా వాయబ్బా వాయబ్బా, ఏందా ప్ర్ర్ అనేది?
ఎంగిలి మూయడం.
గలీజ్దానా. మేము బండిలో వస్తున్నామా, వెనకాల నలుకుక్క వస్తుంది ఇంటికాంచి. నేను గమనించుకోలేదు దాన్ని, అమ్మ కూడా గమనించుకోలే. ఇది చూసింది, బాబ్బా సాగు కొడతావు ఎందుకు మేమే జ్వరం వస్తుంది అంటే వద్దులే నేనేమనలే. చుట్టూ చుట్టూ వరి పైరే కదా నాన్న ఇది. చుట్టూరు వరి పైరు ఉంది, మధ్యలో జీవాలు ఉన్నాయి అటు ఇటు. గ్రీనరీ మాత్రం సూపర్ సూపర్ ఉంది అబ్బా, అదిరిపోయింది అసలు. వీళ్ళు ఆటలాటలు చూస్తుందా ఇద్దరివి. ఇది ఏందో మొహం మీదనే కూర్చుంది, రాక్షసి ముఖం ఇది. ఓమా.
యాడుండాయి యాడుండాయి?
ఏందంట?
భూమి పోయి బిస్కెట్ కొనుక్కొచ్చుకుంటా, అది బ్రెడ్ కొనుక్కొచ్చుకుంటానంట.
ఓయబ్బా,
బా.
ఏంది ఫైటింగ్లు ఇవి? ఏం ఫైటింగ్లు ఇవి? ఒకరినొకరు తన్నుకుంటేది. నీ ఆటలు ఏ గలీజ్దాను, ఏందది? మంచిది. చెట్టు నీడ పెట్టి
ఉండు మా అయ్యింది అవా చెప్పింది. ఎర్రగొండ.
చల్లగా ఇదంతా చల్లగా నీడ వదిలేసి ఇవి పోయి పోయి అన్ని ఎండలో తావటిచ్చినాయి ఎండకి.
మా ఇలా పాకెట్.
పండుకొనిమ్మా, ఇట్రా పండుకొని రా.
పంపలకు లక్కలు లేవు మన కాడ, అక్కలు.
ఇప్పుడు మేము డబ్బులు తీసుకొచ్చింటే అది అడుగుతుంది నేను.
ఇది.
మేము ఒక 100 జోబులో పెట్టుకొచ్చినామని అది అది అడుగుతున్నాను నిన్ను వచ్చి. అద్దా.
అబ్బో,
ఎంత ఉంది అది గుండు?
ఎవరు రావాలా? ఎవరు రావాలా? ఎవరు రావాలా?
పంపిస్తాను.
పంపుతుండే ఎవరు రావాలా?
పంపించుతాను.
అమ్మనా? అమ్మ నువ్వు పోతారా?
నేను రాను, తాతను తోలుకొని పో. నేను రాను, నేను రానే, బండి తోలి. అమ్మా ఎండ పెడుతుందే, ఎండ సాయంత్రం పోదులే.
వద్దమ్మా వద్దు. సాయంత్రం సాయంత్రం
సాయంత్రం సాయంత్రం సాయంత్రం సాయంత్రం 30 నాక మేకలు ఇంటికి పోతలే, అప్పుడు పంపలా.
మేకలు ఇంటికి పోయినాక. ఏనైనా బోధిని అడిగి పోయొచ్చావా?
యాడికి?
అడిగి రావాలా పోయి? అడిగి రావాలా?
పోయి అన్నా అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, చాలామంది అడిగినారు కదా ఏంటంటే మీరు ఒకరోజు జీవాలు మేపే దగ్గర ఒక వీడియో షూట్ చేయండి అని. సో అందుకనేసి ఈరోజు నేను కూడా మా అమ్మ వాళ్ళతో పాటు మేకలకైతే వచ్చేసాను. బట్ నేను ఆఫ్టర్నూన్ నుంచి జాయిన్ అయిపోయాను అనమాట. మా నాన్నకి ఫీవర్ వచ్చింది. సో అందుకనేసి నేను మా అమ్మ మా బుడ్డది రావాల్సి వచ్చింది జీవాల దగ్గరికి. ఎలాగో వచ్చాను కదా, ఒక వీడియో షూట్ చేద్దాం అనిపించింది. చూసారా ఎర్రటి ఎండలో ఇవి ఎట్లా తనకలాడుతున్నాయో ఎండకి. చూడండి ఒకసారి, మీకు ఇక్కడ ఒక మర్రి చెట్టు చూపిస్తాను నేను చూడండి. ఇది మర్రి చెట్టు అనమాట, ఎదురు కనిపించేది. దానికి ఒక హిస్టరీనే ఉంది, బట్ నాకు దాని గురించి కొంచెం కొంచెం తెలుసు. కాకపోతే దీన్ని చాలామంది ఏమంటారంటే ఒక దయ్యాల మర్రి చెట్టు అంటారు మా ఊర్లో. నైట్ టైం మ్యాక్సిమం ఇక్కడ అవే తిరుగుతున్నాయి అంటారు. బట్ నాకు కూడా నమ్మలేదు నేను ఎప్పుడు, కానీ ఒక్కనొక సిచ్యువేషన్లో నమ్మాల్సి వచ్చింది. మరి అది ఎంత మట్టుకో ఏమో నాకు కూడా అంత తెలీదు. బట్ కాకపోతే ఒకసారి మా నాన్నకే జరిగిందనమాట. ఏంటంటే ఒకరోజు మా నాన్న ఏ చోప్. సో ఇవి ఏంటంటే కనుక ఓకే రుద్రవరం నుంచి చికెన్ పకోడీ తీసుకొని వస్తా అంట మా నాన్న. తీసుకొని వచ్చినప్పుడు ఏంటంటే కనుక బండి ఉన్నట్టుండి సడన్గా చెట్టు దగ్గర ఆగిపోయిందంట. అలా చెట్టు కింద అమ్మా పోతున్నాయా, ఏ తిరుగు, ఏ తిరగవే దావట్నే ఇంకా చిన్నగా. ఓకే మర్చిపోయా. ఆ చెట్టు దగ్గర బండి సడన్గా ఆగిపోయిందంట. ఇంకా ఎంత స్టార్ట్ చేసినా బండి స్టార్ట్ అవ్వట్లేదు అన్నాడు మా నాన్న చెట్టు దగ్గర. సరే ఇదేదో స్టార్ట్ కావట్లేదు కదా చూద్దాం అనేసి చేతిలో ఉన్న చికెన్ పకోడీ తీసి కింద పడేసినాడంట. కింద పడేసి బండి స్టార్ట్ చేస్తే అప్పుడు బండి స్టార్ట్ అయిందంట. వెనక్కి కూడా తిరిగి చూడకుండా మా నాన్న ఇంటికి వచ్చేసినాడంట ఇంకా. సో అది నాకు తెలిసిన చిన్న మ్యాటర్ అయితే ఆ మర్రి చెట్టు గురించి. ఓకే మా నాన్న నీళ్ళ కోసం వెళ్తున్నాడు. ఏయ్ మా చెప్పమా, ఆ బండికేంది తిరుగు.
ఏందో అడుగుతుంది, అది ఆడక పడిపోతా అంట. వాడు ఎమ్మడి పోతాయి అన్నీ. ఏ, తిరిగారు. వాడు ఒక్కడేనా మీకు బాస్? ఇంకెవరు లేరా? వాడు పోతే వాడు వెనకమ్మడి పోతున్నారు అందరూ. అవ్వ, ఈ కుక్కలు ఒకటి. మా బుడ్డ చూడు చెట్టు కింద కూర్చుంది. అద్దో చల్లగా చెట్టు కింద కూర్చుంది. నేను మా అమ్మేమో ఎర్రటి ఎండలో ఎగుతున్నాం ఈడ దిల్లతో. మా నాన్న నీళ్ళ కోసం వెళ్తున్నాడు. మా తమ్ముడు ఇక్కడ మేపు ఉందని చూసరాడానికి వెళ్తున్నాడు వీటి కోసం ఇప్పుడు తీసుకెళ్ళడానికి. యాడికే దాబట్టారు మీరు? చల్లగా చెట్టు కింద కూర్చోమాట, కూర్చోకుండా. అబ్బా ఏయ్ భలే ఉంది కదా వరి పైరు, పచ్చగా ఉంది అట్నే. గాలి కూడా వరి పైర్లు ఉన్న దగ్గర ఒకలాంటి గాలి వస్తుంది. నేను వచ్చానులే, ఉండు ఉండే ఉండు చెప్తా నీకంత. యాడ కింద గడ్డి తిన్నారంటే ఏమన్నా వరిమల్లోకి వచ్చారా? వరిమల్లోకి తంతారు కింద తిన్నాను ఇద్దరిని. తిరుగా ఏ పొట్టిదానా పా. అజ్జుడు అజ్జుడు అజ్జుడు, దీనికి ఎంత ధైర్యం ఉందో. హాయ్ వసాయి ఈ అక్క దిగు దిగే దిగు. అమ్మా మళ్ళా చూడరా, ముందర తోలితే వెనకాల, వెనకాల తోలితే ముందర నా మీ పంచాయతీ. దిగారు కిందకి అట్టా. ఓ చెట్టు కింద కూర్చున్నారు మా బుడ్డది మా నాన్న ఇద్దరు తింటారన్నం. అద్దద్దు అక్కడ మా నాన్న మా బుడ్డది నాన్న ఇద్దరు కూర్చుని అన్నం తింటున్నారు మంచి చెట్టు కింద. చుట్టూ మొత్తం వరి పైరే ఉంది ఇది కదా, భలే ఉంది గ్రీనరీ మొత్తం. కన్ను చూపు మేర వరకు అంతా వరి పైరే. ఇవి కోసేసినవి ఇంకా నాటలే అనమాట. ఇవేమో నాటేసినారు, ఇది ఇంకా నాటలే. దీనికి నార ముందర చల్లినారు. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ దాకా ఈరోజు నా జీవాల ఎక్స్పీరియన్స్ వ్లాగ్ అనమాట ఇది. <laughs> ఈరోజు ఎండకి ముఖం మాడకపోతుంది నాకు మాత్రం మంచిగా. మా బుడ్డ చల్ల చెట్టు కింద కూర్చోబెట్టి నువ్వు ఆడ కూర్చో మేము ఇక్కడ మేపుతామంటే ఎట్లా మా నక్షత్ర గుడ్ గర్ల్ అబ్బా. ఒక స్కూల్కి పోవడంలో బ్యాడ్ గర్ల్ కానీ అన్ని విషయాల్లో గుడ్ గర్లే. చెప్పిన మాటలు బాగా మంచిగా వింటది. చెట్టు కింద కూర్చుని తాతతో పాటు అన్నం తినమ్మా అంటే తింటా కూర్చుంది మంచిగా.
ఒక పోతు ఒక దెబ్బకి మూడేసేసింది బయట. ఇప్పుడు నాక్కొంగ ఏం చెప్పి నాక్కుంటావు నీ అక్క నాక్కోను.
మూడు సమంగా ఉన్నాయి చూడు, పోతే కొర గొప్పగా ఉంది.
అది బాగుంది ఫస్ట్ పుట్టినది.
అది అది ఆరింది కాబట్టి అట్టుంది, ఆరలేదు అది.
ఆహా. ఇది బాగా గొప్పగా ఉంది ఒకరువ. ఆరితే బాగా లడ్డు కనపడుతుంది.
ఇది గొప్పది చూడు పిల్ల.
వదిలే వదిలే, ఏమనరులే నీ పిల్లలు నీకని.
హాయ్ లంజా.
ఒయ్యాయ్.